Introduction to SQL. SQL Parichayam. What is SQL? English. SQL stands for Structured Query Language. It is used to manage and manipulate databases. Examples MySQL, PostgreSQL, Oracle. తెలుగులో ఎస్క్యూఎల్ అంటే స్ట్రక్చర్డ్ క్వెరీ లాంగ్వేజ్ ఇది డేటాబేస్లను నిర్వహించడానికి మరియు మార్చడానికి ఉపయోగిస్తారు ఉదాహరణలు మై ఎస్క్యూఎల్ పోస్ట్ గ్రే ఎస్క్యూఎల్ ఒరాకల్ కీ ఫీచర్స్ ఆఫ్ ఎస్క్యూఎల్ ఇన్ ఇంగ్లీష్ క్రియేట్ డేటాబేసెస్ అండ్ టేబుల్స్ ఇన్సెట్ అప్డేట్ అండ్ డిలీట్ డేటా క్వెరీ డేటా యూజింగ్ సెలెక్ట్ స్టేట్మెంట్స్ మేనేజ్ డేటాబేస్ పర్మిషన్స్ తెలుగులో డేటాబేస్లు మరియు టేబుళ్లను సృష్టించడం డేటాను చేర్చడం నవీకరించడం మరియు తొలగించడం సెలెక్ట్ స్టేట్మెంట్ల ద్వారా డేటాను పరిశీలించడం డేటాబేస్ అనుమతులను నిర్వహించడం బేసిక్ ఎస్క్యూఎల్ కమాండ్స్ ఇన్ ఇంగ్లీష్ క్రియేట్ టు క్రియేట్ డేటాబేస్ ఆ టేబుల్ ఇన్సర్ట్ టు యాడ్ డేటా సెలెక్ట్ టు రిట్రైవ్ డేటా అప్డేట్ టు మాడిఫై డేటా డిలీట్ టు రివ్యూ డేటా తెలుగులో క్రియేట్ డేటాబేస్ లేదా టేబుల్ సృష్టించడానికి ఇన్సర్ట్ డేటాను ఉపయోగించడానికి సెలెక్ట్ డేటాను పొందడానికి అప్డేట్ డేటాను మార్పు చేయడానికి डिलीट डेटा तोगे एग्जापल सैलैक्ट क्वरी इंग्ली सम एंप्लायी वेर एज ग्रेटर दैन थर्टी क्वरी क्लोज दिश क्वरी डिट्रैव आल एंपलायी ओलर दैन थर्टी स्टार स्रम एंप्लायी वेर एज ग्रेटर दैन थर्टी क्वरी एंड ఈ క్వెరీ ముప్పై ఏళ్లకు పైబడిన ఉద్యోగులను పొందుతుంది బెనిఫిట్స్ ఆఫ్ ఎస్క్వియల్ ఇన్ ఇంగ్లీష్ సింపుల్ అండ్ ఈజీ టు లర్న్ హై స్పీడ్ ఇన్ క్వరీ ఎగ్జిక్యూషన్ యూనివర్సల్ ఫర్ మోస్ట్ డేటాబేసెస్ తెలుగులో సులభంగా నేర్చుకోవచ్చు క్వెరీల అమలులో వేగంగా వేగవంతంగా ఉంటుంది ఎక్కువ భాగం డేటాబేస్లలో ఉపయోగించవచ్చు కంక్లూజన్ ఇన్ ఇంగ్లీష్ ఎస్క్యూఎల్ ఇస్ ఎ పవర్ఫుల్ టూల్ ఫర్ మేనేజింగ్ డేటా ఇన్ ఎనీ ఆర్గనైజేషన్ తెలుగులో ఎస్క్యూఎల్ ఏ సంస్థలోనైనా డేటాను నిర్వహించడానికి శక్తివంతమైన పరికరం